మనిషి జీవితంలో ప్రతి ఒక్కరికి జీవితంలో నేను ఏదో చేయాలి, నేను ఏదో సాధించాలని ఉన్నోళ్ళనే కాదు, లేని వారికి కూడా బోలెడన్ని కలలు, కోరికలు ఉంటాయి. అది సినిమాలో తప్ప జీవితంలో పనికిరాదు. ఇకపోతే రాజకీయాల్లో పోదాం అనుకుంటే ఫ్లెక్సీలు కట్టుడు, జేజేలు కొట్టుడు, జెండాలు పట్టుడు, దీనికే సగం జీవితం అయిపోతుంది. ఇక సంసారానికి వచ్చేసరికి ఏముండదు. ఇక సినిమాల గురించి మాట్లాడితే మనకు ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయితే థియేటర్లో ఈలలు వేసి ఓ గోల చేస్తాం. ఇష్టమైన హీరోని ఆదర్శంగా తీసుకొని మనము ఏదో చేద్దామని పోతే అక్కడ పరిచయం తప్ప కొత్త వాళ్ళం మనం పనికిరాం. సినిమాల్లో కానీ, టీవీలలో ప్రసారాలు అయ్యే షోస్లో కానీ అప్పట్లో కొత్త వారికి అవకాశాలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. వాళ్ళ వాళ్ళకు పరిచయం ఉన్న వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు. సినిమాలో కాకపోయినా కనీసం మనం టీవీలో కనిపిస్తే చాలనుకొని పట్నం పోయినా. అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగి తిరిగి అప్పట్లో నా చెప్పులు అరిగిపోయినాయి తప్ప ఎవరు పట్టించుకోలేదు. లోపలికి పోదామంటే సెక్యూరిటీస్ పోనిచ్చేవాళ్ళు కాదు. బయట గేట్ దగ్గర నిల్చుందామంటే వారికి చూస్తూ నిలవనిచ్చేవారు కాదు. అదే రోజు అనుకోకుండా జబర్దస్త్ షూటింగ్ నడుస్తుందని కనుక్కొని రోజంతా అక్కడే నిల్చున్నాను. ఆ రోజు ఆర్టిస్టులందరూ లోపలికి వెళ్తున్నారు, నేను మాత్రం బయటే నిల్చున్నాను. మేనేజర్ మురళి గారు వెళ్తూ వెళ్తూ నన్ను చూసి గమనించి కుర్రాడు ఎవరని నా వివరాలు కనుక్కొని ఆ రోజు రోజంతా జబర్దస్త్ షూటింగ్ నన్ను చూపించారు. అన్నం కూడా పెట్టారు పాపం వాళ్ళే. ఇక ఆ రోజు షూటింగ్ నడుస్తున్నప్పుడు వీళ్ళ ఆర్టిస్టులందరినీ కలిశాను. బుల్లెట్ భాస్కర్ అన్నని కానివ్వండి, హైపర్ అన్నని కానివ్వండి, రచ్చరవి అన్నని కానివ్వండి, ఎవరు అందరినీ కలిశాను. కానీ మాట్లాడలేను. వాళ్ళ వెంట నేను వెళ్తూ వెళ్తుంటే వాళ్ళు మాత్రం రిహార్సల్స్ చేస్తున్నారు. ఇక వీళ్ళు పట్టించుకోరు మనకని ఇక తిరిగి ఇంటికి వచ్చేసాను. ఆడిషన్స్ పెట్టినప్పుడు ఇలా రెండు మూడు సార్లు వెళ్ళినాను. ఇలా అన్నపూర్ణ స్టూడియోలో ఒకసారి, రామానాయుడు స్టూడియో ఒకసారి, ఇలా రెండు మూడు స్టూడియోలు నేను చాలా తిరిగినాను. ఇలా సారథి స్టూడియోలు కానీ, కానీ ఎవరు కొత్త వారికి ఎవరు అప్పుడు పట్టించుకోలేరు. ఇక వాళ్ళకు వాళ్ళకి తెలిసిన వాళ్ళని అవకాశం ఇస్తారు కానీ ఈయన బయట వాళ్ళకి ఒకటేసారి తీసుకోరు కదా. ఇక అలానే నేను తిరిగి వెనక్కి ఇంటికి వచ్చేసిన. అదిరే అభి అన్న, హైపర్ ఆది అన్నను అవకాశం ఎలా అయితే ఇచ్చారో నాకు అలాగే అవకాశం ఇస్తారేమోనని అదిరే అభి అన్న ఫేస్బుక్లో పెట్టిన ప్రతి పోస్ట్ కింద నేను కామెంట్ పెట్టేవాడిని. అన్న, నేను ఆది అన్నలా నేను కొన్ని వీడియోలు చేసిన ఎఫ్బీలో పెట్టినాను, అది మీరు చూడండి అన్న అని ప్రతి పోస్ట్ కింద నేను కామెంట్ పెట్టేవాడిని. అది అదిరే అభి అన్న రోజు చూస్తూనే ఉన్నారు. అయితే కొన్నాళ్ళ క్రితం ఫేస్బుక్ లైవ్లో వచ్చారు. అప్పుడు ఒక మాట అన్నారు, దిలీప్, నువ్వు నేను వీడియోలు చేసినా వీడియోలు చేసినని ప్రతి పోస్ట్ కింద కామెంట్ పెడుతున్నావు, నీకు ఒక మాట చెప్తానని మాట చెప్పారు.
ఏంటంటే అప్పట్లో రజనీకాంత్ గారు బస్సులో సిగరెట్ ఇలా వెలిగించి నోట్లో వెలిగిస్తే చూసి అవకాశం ఇస్తే ఆయన సూపర్ స్టార్ హీరోస్ అయ్యారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అలాగే బ్రిస్టల్ వెలిగిస్తే అందరూ సూపర్ స్టార్ కాలేరు కదమ్మా అని ఒక మాట చెప్పారు. ఇక అప్పుడు నేను తెలుసుకొని ఇక మనకు ఈ సినిమా ప్రపంచానికి మనం పనికి రామనుకొని ఇక నేను సప్పుడు దాకా ఉండిపోయాను ఇక.